Welcome to NH news daily. ఈరోజు ఈనాడు ప్రధాన దినపత్రిక ఈనాడులోని ముఖ్యమైన వాక్యాలు చూద్దాం. ప్రతిరోజు ముఖ్యమైన పత్రికల నుంచి మీకు వార్తలు అందించడం జరుగుతుంది. దయచేసి ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా పదవులపై కదలిక, త్వరలోనే పీసీసీ కార్యవర్గాన్ని ప్రకటించనున్న అధిష్టానం. కేసీ వేణుగోపాల్తో సీఎం, పీసీసీ అధ్యక్షుడు చర్చలు. మంత్రివర్గ విస్తరణపైన సమాలోచనలు, నేడు మరోసారి భేటీ. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పీసీసీ రాష్ట్ర కార్యవర్గానికి తుదిరూపు ఇస్తున్నారు. అతి త్వరలోనే కాంగ్రెస్ అధిష్టానం జాబితా ప్రకటించనుందని తాజా సమాచారం. పీసీసీ కార్యవర్గంతో పాటు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై ఏఐసీసీ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆదివారం రాత్రి చర్చలు జరిపారు. పీసీసీ కార్యవర్గం ఖరారులో ఇప్పటికే తీవ్ర జాప్యం జరిగిందని వారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. మంత్రివర్గ విస్తరణ, పార్టీ పదవులు ఆశిస్తున్న ముఖ్య నేతల గురించి చర్చించినట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. మంత్రివర్గ విస్తరణ చేపడితే ఏ ఏ సామాజిక వర్గాలకు పదవులు ఇవ్వాలనే అంశాన్ని సీఎం అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. వర్కింగ్ ప్రెసిడెంట్లో ఎమ్మెల్యే, ఎంపీ. పీసీసీ కార్యవర్గంలో తొలుత వర్కింగ్ ప్రెసిడెంట్, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మాత్రమే ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఈ పదవులకు పోటీ ఎక్కువగా ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్లు నలుగురు లేదా ఐదుగురికి అవకాశం ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. వీరిలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఉండవచ్చని తెలుస్తుంది. OC, SC, ST, BC, minority వర్గాలకు ఒక్కో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కేటాయించే అవకాశం ఉంది. ఎంపీల్లో బలరాం నాయక్, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈ పదవిని ఆశిస్తున్నట్లు సమాచారం. తనకు ఏ పదవి ఇచ్చినా అంకితభావంతో పనిచేస్తానని బలరాం నాయక్ ఈనాడుకు తెలిపారు. సో ఇది గత ఎన్నో రోజులు వస్తుంది ఈ యొక్క మంత్రివర్గ విస్తరణ అని చెప్పేసి మనకు ఎప్పటి నుంచో ఊహాగానాలు వినిపిస్తున్నప్పటికీ తుది దశకు చేరినట్లయితే ఇక్కడ ఈ వార్త చూసినట్లయితే మనకు తెలుస్తుంది. ఇంకొక వార్త చూద్దాం. ఉత్తమ పాలన విధానాలతోనే వికసిత భారత్, ఆ దిశగా కృషి చేయండి. కులగణనతో వృద్ధి పథంలోకి బడుగులు, ఎన్డీఏ సీఎంల సమావేశంలో మోదీ. ప్రధాని నేతృత్వాన్ని కొనియాడిన ముఖ్యమంత్రులు. దేశంలో ఎన్డీఏ కూటమి పాలిత రాష్ట్రాలు ఉత్తమ పాలనా విధానాలను అనుసరించి వికసిత భారత్ లక్ష్యాలు సాకారమయ్యేందుకు దోహదపడాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఆదివారం ఢిల్లీలో నిర్వహించిన ఎన్డీఏ పక్షాల సీఎంలు, డిప్యూటీ సీఎంల సమావేశంలో ఆయన ప్రసంగించారు. సో ప్రత్యేకంగా ఎన్డీఏ సంబంధించిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు మరియు ఉప ముఖ్యమంత్రులతోటి ప్రత్యేకమైన మీటింగ్లో చర్చించారు. మిగతా వార్తలను చూస్తే, ఢిల్లీని ముంచెత్తిన వాన, నీట మునిగిన లోతట్టు ప్రాంతాలు, 180కి పైగా విమానాలపై ప్రభావం. మిస్ ఇంగ్లాండ్ ఆరోపణలో వాస్తవం ఎంత? ఇతర పోటీదారులతో మాట్లాడిన ముగ్గురు మహిళా ఐపీఎస్లు, భద్రతపై వారి అభిప్రాయాలు, వీడియో చిత్రీకరణ.
కవిత వ్యాఖ్యలపై తొందరపడి స్పందించొద్దు, భారాస నాయకులకు కేటీఆర్ అంతర్గత సమాచారం. కేసీఆర్తో భేటీ, వివిధ అంశాలపై చర్చ, రాజకీయ పరిణామాలు, కాళేశ్వరం కమిషన్ నోటీసులపైన. ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలపై పార్టీ నాయకులు ఎవరూ తొందరపడి స్పందించవద్దని భారాస కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ ముఖ్య నాయకులకు అంతర్గత సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. ఎర్రవల్లిలోని నివాసంలో భారాస అధినేత కేసీఆర్తో ఆదివారం కేటీఆర్ భేటీ అయ్యారు. ఇటీవల కేసీఆర్కు కవిత రాసిన లేఖ బయటకు వచ్చిన విషయం తెలిసిందే. సో అందరికీ తెలిసిన విషయమే, కవిత లేఖ రాసిన విషయం బయటకు ఎలా వచ్చిందని ఆమె సో కోవాట్లో ఉన్నారని చెప్పేసి ఆమె స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అదే విషయమై ఇక్కడ ఎవరు పార్టీలో మాట్లాడొద్దు అని చెప్పేసి అని ఇక్కడ కేసీఆర్ చెప్పడం అయితే జరిగిందనే స్టేట్మెంట్ అయితే మనకు వచ్చింది. ఇక మరో పత్రిక వెలుగు నుంచి చూసుకుంటే, నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. ఇండియా జీడిపి జపాన్ దాటిందని, ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగామని నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam పేర్కొన్నారు. మొత్తం జియోపాలిటికల్ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నాయని అన్నారు. ప్రస్తుతం మనం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాం. ఇండియా ఎకానమీ $4 ట్రిలియన్ దాటిందని సుబ్రహ్మణ్యం నీతి ఆయోగ్ 10వ గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్ తర్వాత రిపోర్ట్లో ఆయన ఈ విధంగా చెప్పారు. ఒక ప్రపంచంలోనే మనం ఆర్థికంగా నాలుగో స్థానంలో ఉన్నామని చెప్పేసి అని, జపాన్ని దాటుకొని మనం నాలుగో స్థానంలో ఉన్నామని ఇక్కడ మన నీతి ఆయోగ్ CEO Subrahmanyam వెల్లడించారు. జోరుగా ఏరువాక, ముందస్తు వానతో సాగుకు సిద్ధమవుతున్న రైతులు. ఈసారి 1.35 కోట్ల ఎకరాల్లో పంటలు సాగవుతాయని అంచనా. ఇందులో 66 లక్షల ఎకరాల్లో వరి, 50 లక్షల ఎకరాల్లో పత్తి. అందుకు తగ్గట్టుగా విత్తనాలు, ఎరువులు సిద్ధం చేసిన అధికారులు. సాదా బైనామా కొత్త అప్లికేషన్లపై ఏం చేద్దాం? పాత వాటికే భూభారతిలో పరిష్కారం, తర్జన భర్జన పడుతున్న రాష్ట్ర ప్రభుత్వం. రెవెన్యూ సదస్సులో భారీగా వస్తున్న సాదా బైనామా దరఖాస్తులు గత సర్కారులో పరిష్కారం కాక పెండింగ్లో ఉన్నవే 9.24 లక్షలు. పాత వాటికి మాత్రమే పరిష్కారం చూపేలా భూభారతి చట్టం. కొత్తవి క్లియర్ చేయాలంటే చట్టంలో మార్పులు తప్పదంటున్న ఆఫీసర్లు. సో పాత సాదా బైనామాల అప్లికేషన్లకు మాత్రమే ఇక్కడ ఆ యొక్క యాప్లో, ఈ కొత్త చట్టంలో తీసుకొచ్చిన యాప్లో మాత్రమే అవకాశం ఉందని చెప్పేసి అని ఇక్కడ వార్త అయితే రావడం జరిగింది. భూభారతి కింద వివిధ భూ సమస్యల అప్లికేషన్ను తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వానికి కొత్తగా వస్తున్న సాదా బైనామా దరఖాస్తులు సమస్యగా మారాయి. వాటికి ఎలా పరిష్కారం చూపాలన్న దానిపై తర్జన భర్జన పడుతున్నట్టు ధరణి పోర్టల్లోని పెండింగ్లో ఉన్న 9.24 లక్షల సాదా బైనామా దరఖాస్తులు మాత్రమే పరిష్కరించేందుకు భూభారతి చట్టంలో ప్రత్యేక నిబంధనలు చేర్చారు. సో ఈ భూభారతి చట్టం కొత్తగా వచ్చింది, ఈ ధరణి వచ్చింది కదా. సో ఇందులో పాత సాదా బైనామా అప్లికేషన్లు మాత్రమే చేయడానికి అవకాశం ఉంది, కొత్త వాటికి లేదట. సో ఆ విషయం ఎలా అని చెప్పేసి ఆఫీసర్లు తర్జన భర్జన పడుతున్నట్టు మనకి ఇక్కడ వార్త అయితే వచ్చింది.
చూద్దాం. సరస్వతి పుష్కరాలకు పోటెత్తిన భక్తులు, కాళేశ్వరం ఆలయం కిటకిట, పుణ్యస్నానం చేసిన గవర్నర్ విష్ణుదేవ్ వర్మ దంపతులు, మంత్రి సీతక్క, ఎంపీ వంశీకృష్ణ సరస్వతి విగ్రహాన్ని దర్శించుకొని మొక్కులు. నేడే చివరి రోజు రావడంతో పెరిగిన రద్దీ. సో సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం నడుస్తూ ఉన్నాయి. సో రద్దీ రోజు రోజుకు పెరుగుతుంది. ఈరోజు చివరి అని చెప్పేసి మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. కేబినెట్ విస్తరణ, పీసీసీ కార్యవర్గంపై నేడు తుది నిర్ణయం, నేతలతో చర్చించి ఫైనల్ చేయనున్న రాహుల్, రేపు ప్రకటన. ఢిల్లీలో కేసీ వేణుగోపాల్తో భేటీ అయిన సీఎం రేవంత్, పీసీ చీఫ్ మహేష్. సో మనం ఇంతకుముందే చూసుకున్నాం. సో ఈ కేబినెట్ విస్తరణ కావచ్చు, పీసీసీ కార్యవర్గం పైన కూడా రేపు ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనకి ఇక్కడ వెలుగులో వార్త అయితే రావడం జరిగింది. ఎవరు మాట్లాడద్దు, కవిత ఎపిసోడ్పై కేటీఆర్కు కేసీఆర్ సూచన. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో సుదీర్ఘంగా తండ్రి కొడుకుల భేటీ. ఏం మాట్లాడినా కాంగ్రెస్ బీజేపీకి ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుందని గులాబీ బాస్. కాళేశ్వరం కమిషన్ నోటీసులపైన డిస్కషన్, కవితను బుజ్జగిస్తారా మందలిస్తారా అనే పార్టీలో చర్చ. బీఆర్ఎస్ వేడుకల కోసం ఈ నెల 20న అమెరికాకు కేటీఆర్. సో ఎవరు మాట్లాడద్దు, ఇది అంతర్గతకు సంబంధించిన విషయం కాబట్టి ఎవరు తొందరపడి మాట్లాడద్దు పార్టీ అని చెప్పేసి అని ఇక్కడ స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. చూద్దాం మరిన్ని వార్తలు ఇందులోనే. స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు. సో సర్పంచ్, ఎంపీ, జెడ్పీటీ సెలక్షన్ గురించి ఒక వార్త అయితే రావడం జరిగింది. చూద్దాం. తొలిసారిగా బీసీ డెడికేటెడ్ కమిషన్ బాధ్యతలు, జనాభా ప్రాతిపదికన సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ రిజర్వేషన్లు, విలీన పంచాయతీలపై ఎలా ముందుకెళ్లాలనే దానిపై సమాలోచనలు, పంచాయతీ పోరుకు ఏర్పాట్లు ముమ్మరం చేసిన అధికారులు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఏప్రిల్, మే నెలలో ఎన్నికలు జరుగుతాయని భావించిన పలు కారణాలతో వాయిదా పడుతూ వచ్చాయి. పాలక వర్గాలు లేక కేంద్రం నుంచి ఆర్థిక సంఘం నిధులు ఆగిపోయి పంచాయతీల అభివృద్ధి కుంటుపడటంతో వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర సర్కారు భావిస్తున్నది. ఈ కార్యక్రమంలో ఎన్నికలకు సిద్ధం కావాలని పంచాయతీరాజ్ అధికారులకు సర్కార్ నుంచి మౌఖిక ఆదేశాలు అందినట్లు తెలిసింది. ఇటీవల సిఎస్ రామకృష్ణారావు పంచాయతీరాజ్ అధికారులతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. 73 గ్రామాలు మున్సిపాలిటీలో విలీనం. సో సర్పంచ్ ఎలక్షన్లు, అదే లోకల్ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో వాటికి రిజర్వేషన్లు ఖరారు చేయాలని చెప్పేసి ఇక్కడ వార్త అయితే వచ్చింది. ఇంతకుముందు ఆర్డీఓ రిజర్వేషన్లు అయితే మనకు ఖరారు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ యొక్క బాధ్యతను బీసీ డెడికేటెడ్ కమిషన్ బాధ్యతలు స్వీకరిస్తుందని చెప్తుంది. తర్వాత వార్డు సభ్యులకి ఆర్డీఓ లేదా ఎంపీడీఓ నుంచి మనకి ఇక్కడ రిజర్వేషన్లు కేటాయిస్తారనే వార్త అయితే మనకు రావడం జరిగింది.
పంచాయతీ ఎన్నికలకు పంచాయతీరాజ్ సర్వం సిద్ధం చేసింది. ఇప్పటికే ఓటరు జాబితా, వార్డుల విభజన, పోలింగ్ కేంద్రాల గుర్తింపుతో పాటు ఎన్నికల నిర్వహణ అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లు, ఎన్నికలకు సంబంధించిన సామాగ్రిని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆర్ఓలు, పీఓలకు శిక్షణ ఇచ్చారు. వివిధ రాజకీయ పక్షాల నాయకులతో ఎన్నికల సంఘం సమావేశమైంది. ఎన్నికల అధికారులకు ట్రైనింగ్ కూడా పూర్తయిన త్వరలోనే మరోసారి అధికారులకు సమావేశం నిర్వహించినట్లు తెలిసింది. సో త్వరలోనే ఈ స్థానిక ఎలక్షన్లు జరిగే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇదండి ఈ వెలుగులో వచ్చినటువంటి వార్తలు. తర్వాత మనం నమస్తే తెలంగాణలో చూద్దాం. ఇక చివరిగా నమస్తే తెలంగాణ వార్తలు కనుక మనం చూద్దాం. హెడ్డింగ్స్ అయితే చౌమహల్లా విందులోనే మిస్బిహేవ్, స్పాన్సర్ల కోసం గేట్లు ఎత్తిన నిర్వాహకులు, అక్కడే కొందరు అనుచిత ప్రవర్తన, మ్యాంగీ ఆరోపణలతో వెలుగులోకి. మింగిల్ కావాలంటూ సుందరిమణులకు అధికారి సూచన, ఒక్కో టేబుల్కు ఆరుగురు అతిథులు, ఇద్దరేసి కంటెస్టులు, షెడ్యూల్లో లేని కార్యక్రమాల నిర్వహణపై అనుమానాలు, ముగ్గురు మహిళా పోలీసుల అధికారులతో అంతర్గత విచారణ, మిస్ ఇంగ్లాండ్ కూర్చున్న టేబుల్ వద్ద ఏం జరిగిందని ఆరా, ప్రాథమిక నివేదిక అందచేత ధృవీకరించిన ప్రభుత్వ వర్గాలు. హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీల్లో తాను ఎదుర్కొన్న చేదు అనుభవంపై మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలు త్వరగా తర్వాత కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పోటీల నిర్వహణ స్పాన్సర్లు వెతికే పనులు భాగంగా చౌమహల్లా ప్యాలెస్లో ఏర్పాటు చేసిన విందు సందర్భంగా అతిథులు వ్యవహరించిన తీరు ఈ వివాదానికి కారణం అనిపిస్తున్నది. మిస్ వరల్డ్ పోటీలకు 54 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేయగా 27 కోట్లు ప్రభుత్వం, మరో 27 కోట్లు మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించే సంస్థ ఖర్చు పెట్టేలా ఒప్పందం చేసుకున్నారు. సో ఇక్కడ ఏమన్నా మిస్బిహేవ్ అనేది జరిగిందని చెప్పేసి ముగ్గురు మహిళా ఐపీఎస్లతోటి ఎంక్వైరీ అయితే జరుగుతుందని చెప్పేసి మనకి ఇక్కడ నమస్తే తెలంగాణలో వార్త అయితే రావడం జరిగింది. ఏపీలో మూలమూలకు గోదావరి, తెలంగాణ నోట్లో మట్టి కొడుతూ పోలవరం ప్రాజెక్టు కుడి ఎడమల దగ, తెలంగాణ మళ్ళీ ఎడారి, పెన్న బేసి 150 టీఎంసీలతో మరో రిజర్వాయర్ సోమశిల దాకా తరలించే ప్లాన్. సో బనకచర్ల అని మనకు రెగ్యులర్గా వార్త అయితే వస్తుంది. కేంద్ర ప్రభుత్వం బనకచర్లపై చెలో ఢిల్లీ, 200 టీఎంసీలు గోదావరి జిల్లాలో ఏపీకి తరలిస్తే ఊరుకోం, జీబీ లింక్ కుట్రను రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అడ్డుకోవట్లేదు, ఉమ్మడి పాలనలో నేటి కాంగ్రెస్ పాలనలో మళ్ళీ జలదోపిడీ, అఖిలపక్ష సమావేశం పెట్టాలి, ప్రత్యేక అసెంబ్లీ నిర్వహించాలి, బనకచర్ల వ్యతిరేకిస్తున్న తీర్మానం చేసి కేంద్రానికి పంపాలి, పోలవరం బనకచర్లలో చెరో 80,000 కోట్లు కేంద్ర నిధుల, ఇందులో 1% తెలంగాణ ప్రజలకు ఇచ్చారా? సో ఈ విధంగా మనకు ఇక్కడ హరీష్ రావు అయితే స్టేట్మెంట్ ఇచ్చడం జరిగింది. జూన్ 2 లోపు తేల్చకపోతే సమ్మె తథ్యం, ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ నియామకాలు ఆపండి, కార్మికుల సమస్యలకు పరిష్కరించాల్సిందే, యాజమాన్యానికి ఆర్టీసీ కార్మిక జేఏసీ హెచ్చరిక. సో అవుట్సోర్సింగ్లో నడుస్తుంది రిక్రూట్మెంట్ అది ఆపాలని చెప్పేసి, తర్వాత సమ్మె మళ్ళీ జూన్ 2 లోపు వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ కాకపోతే సమ్మె చేస్తామని చెప్పేసి మళ్ళీ ఇక్కడ స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. ఎరువులు లేవు, విత్తనాలు లేవు. కావాల్సిన యూరియా 4 లక్షల టన్నులు అందుబాటులో ఉన్నది, 1.7 లక్షల టన్నులే. సో కావాల్సిన 4 లక్షల యూరియా అయితే ఓన్లీ 1.7 లక్షల టన్నులే యూరియా ఉందని చెప్పేసి వార్త అయితే రావడం జరిగింది. అవసరమైన 2.4 కోట్ల పత్తి విత్తన ప్యాకెట్లకు సిద్ధంగా ఉన్నవి 40 లక్షల ప్యాకెట్లు. పచ్చిరొట్ట విత్తనాలదే ఇదే పరిస్థితి. సీజన్ ముందుకు రావడంతో విత్తనాలు ఎరువుల కోసం రైతులు ఎదురు చూపులు. సో విత్తనాలు కొరతగా ఉన్నాయని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణ ముఖ్యంగా ఈ వార్త అయితే రావడం జరిగింది. సో ఇది అండి ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ న్యూస్తో పాటు స్పెషల్ కంటెంట్, సోషల్ ఇష్యూస్, ప్రత్యేకమైన వీడియోస్ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.